ఇప్పుడైతే కేరళ మార్కెట్కి అయితే ఎల్లో ఫిన్ టూనా చేపలు అయితే ప్యాకింగ్ చేసేస్తున్నాం అన్న. నైట్ నైటే ప్యాకింగ్ చేసేస్తున్నాం. ఒక్కొక్క బాక్స్కి ఎనభై కేజీలు, ఎనభై ఐదు కేజీలు, తొంభై కేజీలు చొప్పున అది ప్యాకింగ్ చేస్తున్నాం. చూసారు కదన్నా, నైట్ పంపిస్తే మార్నింగ్ కల్లా వెళ్ళిపోతాయన్నా. అంటే మా దగ్గర నుంచి వైజాగ్ పంపించి వైజాగ్లో ట్రైన్ పంపిస్తే అక్కడికి వెళ్ళడానికి ఒక టూ డేస్ లేట్ అవుతుందన్న. చూసారు కదా, ఐస్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ వేసుకున్నాం. ఎందుకంటే ఒక త్రీ డేస్ అవుతుందన్న, అంటే వైజాగ్ నుంచి కేరళ వెళ్ళడానికి. చూసారు కదన్నా ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో. జస్ట్ ఎలా వచ్చి ఇలా పంపించేస్తున్నాం అన్న. ఎందుకంటే మన దగ్గర వన్ డే ఫిష్ జరిగి కాబట్టి ఏ రోజు వచ్చి ఫిష్ ఆ రోజే పంపిస్తాము. ఇలా మీకు కూడా మంచి సీ ఫుడ్స్ అయితే తినాలనుకుంటే మా నెంబర్ అయితే స్క్రీన్ పెడతాను. అదే నెంబర్ కానీ బిజీ వస్తే వాట్సాప్లో ఆయన పెట్టండి. ప్రతి ఒక్కరికి అది పక్కగా రెస్పాండ్ అవుతామన్నా. చూసారు కదా, ఐస్ అయితే అంత ఎక్కువ తీసుకున్నాం. మన బాక్స్కి ఎక్కడ ఏ డ్యామేజ్ రాకుండా కొద్దిగా టైట్గానే తీసుకుంటాం అన్న టేప్ అయితే. అలాగే వాటర్ అనేది లీక్ అవ్వకుండా పగిలిపోకుండా గోన్లు కూడా వేసుకుంటాం అన్న, ఎక్కడ ఏ డ్యామేజ్ రాకుండా. చూస్తారు కదా, ఒక్కొక్క బాక్స్కి ఎనభై కేజీలు తొంభై కేజీలు చొప్పున అది ప్యాకింగ్ చేసుకున్నాం. మన దగ్గర ఫిష్ ఎంత క్వాలిటీ ఉండడం ప్యాకింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా చేసుకుంటాం అన్న. ఈరోజు కేరళ మార్కెట్కి ఒక పది బాక్సులు అయితే పంపిస్తున్నాం. మన వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి అన్న. సరే మరి ఉంటాను, బాయ్.